హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to sreenumaha YouTube channel. ఇక్కడ నేను మీకు చాలా సింపుల్ అంటే సింపుల్గా top cutting అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ without lining టాప్ అనమాట. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే ఇది ఎలా కట్ చేశాను, ఎంతెంత మార్కింగ్స్ అయితే పెట్టాను అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఫస్ట్ టాప్ లెంత్ అనేది తీసుకోవాలి. టాప్ లెంత్ వచ్చేసి మొత్తం 40 ఇంచెస్ అండి. మనకు ఖర్చులతో కలిపి 42 ఇంచెస్ తీసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర ఖర్చు, కింద ఫోల్డింగ్ పెట్టి కుట్టుకోవడానికి 1 ఇంచ్ ఎక్స్ట్రాగా ఖర్చు అనేది తీసుకోవాలి. మొత్తం 42 ఇంచెస్ అనేది పెట్టుకోవాలి. అలాగే మీకు తక్కువ ఖర్చు కావాలి అనుకుంటే 1 ఇంచే తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు 41 దగ్గర ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోవాలి. టేప్ని ఇలాగే పెట్టేసుకొని 6 ఇంచుల దగ్గర ఒక మార్కింగు, 13 ఇంచుల దగ్గర ఒక మార్కింగు, 20 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు షోల్డర్ అయితే 6 ఇంచులు షోల్డర్ తీసుకోవాలి. ఇదే 6 ఇంచుల్ని ఇలా కింది వైపుగా కూడా మార్కింగ్ పెట్టుకోవాలి. 6 ఇంచులకి ఆమ్ రౌండ్ వచ్చేసి 6 ఇంచులు పొడవు తీసుకోవాలి. స్ట్రైట్గా లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఆమ్ రౌండ్కి కార్నర్లో 1.5 ఇంచు పెట్టుకొని ఆమ్ రౌండ్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని డ్రా చేసేసుకోవాలి. అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసి 9.5 ఇంచులు పెట్టుకోవాలి. నడుము లూజ్ వచ్చేసి 8.5 ఇంచులు పెట్టుకోవాలి. హిప్ రౌండ్ కోసం లూజ్ వచ్చేసి 10 ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ కింది వైపున గేర్ వచ్చేసి 12 ఇంచులు పెట్టుకోవాలి. 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. సైడ్ ఖర్చు కోసం ఆమ్ రౌండ్ దగ్గర 2 ఇంచులు, నడుము దగ్గర 2 ఇంచులు, హిప్ దగ్గర 1 ఇంచుకి మాత్రమే మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసేసుకొని లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ క్లాత్ ఇలా డ్రా చేస్తుంటే జరిగిపోతుంది కాబట్టి మీకు ఈ లైన్ అనేది కనిపించట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్? డ్రా చేసిన విధంగా మనము నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా టేప్తో లైన్స్ని ఈ కింది వైపు నుండి హిప్ వరకు ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న విధంగా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలాగే బ్యాక్ పార్ట్ కూడా ఈ ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది పూర్తిగా చేసేసుకొని బ్యాక్ పార్ట్కి ఈ క్లాత్ అనేది పెట్టేసుకొని సేమ్ ఎలా ఉందో అలాగే యాజ్ it is అనేది కటింగ్ అయితే చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత మనము ఫ్రంట్లో ఆమ్ రౌండ్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ అయితే కటింగ్ అయితే చూపించట్లేదండి, జస్ట్ మీకు ఎంతవరకు పెట్టుకోవాలి అనేది మాత్రమే చూపిస్తున్నాను. నెక్ విడత వచ్చేసి 2.5, నెక్ డౌన్ వచ్చేసి 5.5. ఈ 5.5 దగ్గర 2 3/4 ఇంచులకు పెట్టుకొని ఇలా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను రౌండ్ షేప్ అనేది బకరం పీస్ మీద డ్రా చేసుకొని బకరం పీస్ అనేది యాడ్ చేసుకోవాలి నెక్కి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది వితౌట్ లైనింగ్ టాప్ కాబట్టి నేను ఈ విధంగా నెక్ అయితే కట్ చేసుకోవాలి, అప్పుడే మనకి నెక్ అనేది నీట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి top cutting అయితే ఈ విధంగా చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని ఈ ఫ్రంట్ పార్ట్ టాప్ కటింగ్ అనేది చేసాం కదా, ఈ పీస్ అనేది బ్యాక్ పార్ట్కి వేసేసుకొని కరెక్ట్గా ఎంతైతే ఉందో అంత మనము కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మనం ఎక్కడి వరకు అయితే మార్కింగ్స్ పెట్టుకున్నామో అక్కడంతా ఖర్చులు ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ క్లాత్ మీద ఈ విధంగా పెట్టేసుకొని యాజ్ టీజ్ అలాగే కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఆమ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచి లోత్ అనేది కటింగ్ అయితే చేసేసుకోవాలి.
వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడండి. లాస్ట్లో మీకు ఈ టాపు దేనిపైకి యూజ్ చేస్తున్నాను అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మిస్ అవ్వకుండా ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేయండి. అంటే ఈ కటింగ్ ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు హ్యాండ్ కోసం మిగిలిన క్లాత్ని బార్డర్ వైపున ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. హ్యాండ్ కోసం ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా సమానంగా వచ్చేలాగా చూసుకోవాలి. షోల్డర్ దగ్గర కొంచెం ఫ్రిల్లు రావడం కోసం ఇక్కడ మనము ఎక్కువ క్లాత్ అనేది తీసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ పెట్టేసేసుకొని హ్యాండ్ పొడవు వచ్చేసి 6 ఇంచులు పెట్టుకోవాలి. పైన ఫ్రిల్లు కోసం 3 ఇంచులు ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి. ఖర్చుతో కలిపే నేను 6 ఇంచులు పెట్టానండి. పైన 3 ఇంచులు ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 2 పాయింట్లు, ఖర్చు కోసం 2 ఇంచులు ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఆర్మ్ రౌండ్ లూజ్ వచ్చేసి 7 ఇంచులు పెట్టాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 ఇంచులు పెట్టాను. ఈ విధంగా పెట్టేసుకొని ఈ మార్కింగ్స్ అన్నీ బేస్ చేసేసుకొని హ్యాండ్ని డ్రా చేసుకోవాలి. పైన ఫ్రిల్లుకి 3 ఇంచులు ఎక్స్ట్రా పెట్టాం కదా, ఆ 3 ఇంచుల దగ్గర నుండి హ్యాండ్లోకి ఈ విధంగా షేప్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన విధంగా హ్యాండ్ అయితే నీట్గా కటింగ్ చేసుకోవాలి. మనం సైడ్ ఖర్చు పెట్టిన దగ్గర ఒక ఖర్చు అయితే పెట్టేసుకోవాలి. అలాగే సెంటరు అంటే ఫ్రిల్ పెట్టే దగ్గర కూడా ఒక ఖర్చు అయితే పెట్టేసుకోవాలి.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సింపుల్గా వితౌట్ లైనింగ్తో టాప్ని ఎలా కట్ చేసుకోవాలి, అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు ఈ టాప్ అనేది దేని మీదకి యూజ్ చేస్తున్నాను అనేది క్లారిటీ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ అండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.